హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అగ్నయనయ సపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యోధ్యస్మద్యుహురాణమేనో భూయిష్ఠాంతే నమోక్తిం విధేమ. పరమ పవిత్రమైనటువంటి అప్తోర్యామ సోమయాగం జరుగుతున్నటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఈరోజు ఐదవ రోజు, యజ్ఞానికి అత్యంత ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి రోజు సుత్యాహస్సు అని అంటారు. దీనికి పూర్వాంగమైనటువంటి కార్యక్రమాల గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున అగ్నిశోమీయ అహస్సు అంటారు. అగ్నిశోమీయ విశేషం ఏంటి అంటే, మనకి ఎప్పుడూ కూడా ఆసురీ శక్తి ఆవరించి ఉంటూ ఉంటుంది అన్ని చోట్ల. ఆసురీ శక్తిని ఎప్పుడూ ఎదుర్కొంటూ దైవిక శక్తిని మనం ప్రత్యేకంగా సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. అనగా ఏంటి అంటే, ఎప్పుడూ కూడా చెడు ఆవరించి ఉంటుంది. చెడు ఎప్పుడూ కూడా మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. అటువంటి ఆసురీ శక్తి ఎప్పుడూ కూడా భూమండలం మొత్తం మీద వ్యాపించి ఉంటూ ఉంటుంది. దాన్ని జయించి భూమండలానికి శ్రేయస్సు కలిగించడమే దేవతల యొక్క లక్ష్యము. అటువంటి సందర్భంలో వృత్రాసురుడు అనేటువంటి వాడు ఈ భూమండలం మొత్తం ఆవరించి తను దేవతలకి ప్రజా ప్రాణికోటికి అంతటికి కూడా ఇబ్బంది కలిగిస్తుంటూ ఉన్న సమయంలో, వృత్రుడు అంటే ఏంటంటే ఆవరించి ఉన్నవాడు, అంటే చీకటి అని అర్థం. చీకటిని మనం అజ్ఞానంగాను అలాగే ఆసురీ శక్తిగాను భావిస్తాము మన సనాతన ధర్మంలో. చీకటి అంటే అజ్ఞానము, వెలుగు అంటే జ్ఞానము. అటువంటి ఆ వృత్రాసురుణ్ణి సంహరించినటువంటి దేవతలు అగ్ని సోములు. అగ్ని సోములంటే వేరే ఎవరో కాదు, అగ్ని అనగా మనకి భూమండలంలో అగ్నిగా కనిపిస్తూ ఉన్నటువంటిది సాక్షాత్తు ఆ సూర్యనారాయణ భగవానుడే. అది అనేక చోట్ల మనకి ప్రతిపాదింపబడి ఉన్నది వేదంలో. అగ్నిం వావాదిత్య సాయం ప్రవిశతి ఉజ్జంతం వావాదిత్యమగ్నిరను సమారోహతి అని సాయంత్రం పూట సూర్య తేజస్సు అగ్నిలోకి ప్రవేశిస్తుందిట. అలాగే ఉదయం పూటేమో అగ్ని తేజస్సు సూర్యులోకి ప్రవేశిస్తుంది. అట్లా అగ్ని సూర్యులకి అభేదం అనేక మంత్రాల్లో మనకి అది కనిపిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం దర్శపూర్ణమాస యాగంలో చేసేటువంటి ప్రధాన హవిస్సు ఇచ్చేటప్పుడు ఇచ్చేటువంటి మంత్రంలో అగ్నిర్మూర్ధా దివః కకుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సృజన్వతి. ఈ అగ్ని అక్కడ మనకి సూర్యరూపకంగా ప్రకాశిస్తున్నాడు అనేటువంటి భావన అక్కడ ప్ర గోచరిస్తూ ఉంటుంది. అలాగే ప్రతినిత్యం అగ్నిహోత్రంలో నిత్యాగ్నిహోత్రం చేసుకునేటప్పుడు ఆ యొక్క అగ్నిని ఉపస్థానం చెప్తారు. అగ్నికి నమస్కారం చేసుకుంటాడు యజమాని. దానిలో మొట్టమొదటి మంత్రంలో కూడా ఇదే గోచరిస్తూ ఉన్నది మనకి. దివస్పరి ప్రథమం యజ్ఞే అగ్నిరస్మద్వితీయం పరిజాతవేదా తృతీయమప్సనృమణ అజస్రమింధాన ఏనంజరతే స్వాధీ అని అగ్ని మొట్టమొదటిగా జులోకంలో సూర్యుడిగాను, ఆ తర్వాత మనకి భూమండలంలో జాతవేద స్వరూపుడుగాను, జాతవేద అని చెప్పడం వలన పుట్టిన ప్రతిదాని యొక్క విషయం మొత్తం ఆయనకి తెలుసు, అందుకని ఆయన్ని జాతవేద అని అన్నారు. అట్లా మన భూమండలంలో జాతవేద రూపునిగాను, అలాగే యజమానుల్ని భక్తుల్ని అనుగ్రహించేవాడుగాను ఆయన ఉన్నాడు, ఉద్భవించాడు. ఆయన్ని నేను ఎప్పుడూ కూడా ఆరాధన చేస్తూ హవిస్సులు ఇస్తూ నేను ఎప్పుడూ కూడా ఆయన నిరంతరం కొలుస్తూ ఉంటాను. ఆయన నన్ను, నా పరివారాన్ని, నా ప్రజల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండుగాక అనేటువంటి మంత్రం అక్కడ మనకి మంత్రార్థం తెలుస్తూ ఉన్నది. అలాగే వైశ్వానరాగ్ని రూపంగా మన లోపల కూడా ఆయన ఉంటూ ఉంటాడు. అలాగే పాచకాగ్ని రూపంగా మన వంట ఇళ్లలో ఉండేటువంటి అగ్నిగాను, ఆ అగ్ని లేకపోతే మనకి జీవనం గడవదు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం అని జాఠరాగ్ని గనక సరిగ్గా లేకపోతే ఎక్కువ ఆకలి వేస్తుంది, ఆకలి మందగిస్తుంది, ఏదైనా ప్రమాదమే, జీర్ణం సరిగ్గా అవ్వదు. కాబట్టి అటువంటి అగ్ని
సరస్వతీ మనుష్యే వాంగు వాంగు.
అటువంటి అగ్నియే మనకి సూర్యరూపకంగా, సూర్యుడే అగ్నిరూపకంగా ప్రకాశిస్తూ ఉంటారు. సాక్షాత్తుగా మనం సూర్యమండలంలోకి వెళ్ళి సూర్యుడిని ఆరాధన చేయలేం కాబట్టి ఆ సూర్యుడే మనకి ఇక్కడ అగ్నిరూపకంగా భూమండలంలో ఉద్భవించాడు. అటువంటి అగ్నిశోమియ అంటే అగ్నిసోములు అంటే అగ్ని అంటే సూర్యుడే, సోముడు అంటే మళ్ళీ అది కూడా సూర్య స్వభావమే, సూర్య స్వరూపమే, సూర్యకిరణములే చంద్రుడి మీద పడి ప్రకాశించి చంద్రుడిగా మనకి చల్లని కిరణాలు ఇస్తాడు అని మనకి తెలుసు. అట్లా సూర్యచంద్రులు ఇద్దరూ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి చీకటిని, అజ్ఞానాన్ని తొలగించారు. వృత్రాసురుడు అంటే అటువంటి అంధకారం, అటువంటి రాక్షసుడు అనమాట. అతన్ని సంహరించినటువంటి అగ్నిసోమీయ యాగం అనేటువంటిది నిన్న ప్రధానంగా వారిద్దరికీ జరిగింది. ఆ రకంగా అదే సందర్భంలో నిన్నటి రోజున ఈ రోజుకు ప్రధానమైనటువంటి మంటప నిర్మాణం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సదస్య మంటపం. అక్కడ ఏదైతే ఈరోజు మూడు రెండు వేదములతోనూ స్తుత శస్త్రములు అంటారు. యజ్ఞానికి అత్యంత ప్రధానమైనటువంటివి అవి. స్తుతము అంటే సామవేదముతో దేవతల్ని స్తోత్రం చేస్తే, శస్త్రము అంటే ఋగ్వేదము మంత్రములతో సూక్తములతో దేవతలను ఆహ్వానం చేస్తారు. స్తుత శస్త్రములతో ఆహ్వానింపబడినటువంటి దేవతల్ని యజుర్వేద వషట్కారముతో ఆహుతి ఇచ్చి తృప్తిపరుస్తారు. అటువంటి స్తుత శస్త్రములకు ప్రధానమైనటువంటి మంటపము సదస్య మంటపము. ఈ యాగ స్థలమంతా కూడా విష్ణుమూర్తి శరీరంగా చెప్పబడుతుంది మనకి. ఇక్కడ ఆ సదస్య మంటపము విష్ణుమూర్తికి ఉదరస్థానం. అంటే మనం పూర్వం చెప్పుకున్నాం, యజ్ఞం భువనానికి సమస్త విశ్వమండల సమస్త విశ్వానికి కూడా నాభి వంటిది అని. అటువంటి నాభి ఎలా అయింది అంటే విష్ణుమూర్తి సర్వవ్యాపకుడు, సర్వలోకాల్ని పాలిస్తూ పరిపాలిస్తూ సర్వవ్యాపకుడై ఉన్నటువంటి పరమాత్మ, ఆయన ఉదరంలోనే మన భువనములన్నీ ఉన్నాయి. అటువంటి ఉదరంలో ఆయనకి అవి కూడా చెప్పుకున్నాం, మంత్రములు మంత్రముల ద్వారా ఇవ్వబడినటువంటి ఆహుతులే దేవతలకు ఆహారం ఆధారం కాబట్టి అటువంటి ఉదరస్థానమైనటువంటి ఆ సదస్య మంటపంలో ఈ స్తుత శస్త్రాలు చెప్పడం వలన అక్కడ వచ్చినటువంటి తేజస్సు, అక్కడ వచ్చినటువంటి పుష్టి, అక్కడ వచ్చినటువంటి బలమంతా కూడా ఈ భూమండలానికి ప్రసరించి అంతా కూడా ఈ మండ భూమండలానికి అంతటికీ కూడా పుష్టి కలుగుతుంది. అక్కడ ఔదుంబరి అనేటువంటి ఒక మేడి స్తంభాన్ని మంత్రములతో పాతి ఉంచుతారు. ఆ సదస్య మంటపానికి మొత్తం కూడా ప్రధానమైనటువంటి ఆధారభూతమైనటువంటి స్తంభం అది. దాన్ని స్థాపన చేస్తూ దాని మీద కప్పు వేస్తూ విశ్వజనస్య ఛాయ అని ఒక మంత్రం చెప్తారు. అంటే మనకి యజ్ఞములు యాగములు ఈ పూజలన్నీ ఎవరు చేసుకుంటే వారి వరకైనా ఈ ఫలితములు అంటే కాదు, విశ్వజనస్య ఛాయ సమస్త ప్రాణికోటికి నీడ వంటిది ఇది. ఎందుకని అంటే ఇక్కడ జరిగే యజ్ఞం సమస్త ప్రాణికోటికి పుష్టిని కల్పిస్తుంది కాబట్టి ఆ సదస్య మంటపము అది విశ్వజనస్య ఛాయ అయింది. సమస్త ప్రాణికోటికి కూడా నీడ వంటిది, పోషకమైనటువంటిది అయింది. అటువంటి ఉదరస్థానమైనటువంటిది ఆ సదస్య మంటపం. అందులో ఏడుగురు ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఋత్విక్కులు కూర్చొని ఆయా సమయంలో ఆయా దేవతలను స్తోత్రం చేస్తారు. నలుగురు సామగానంతో దేవతల్ని స్తుతిస్తారు. ఆయా సందర్భంలో ఈ స్తుతశాస్త్రములే ఈరోజు ప్రధానమైనటువంటివి. ఒక్కొక్క యాగానికి ఒక్కొక్క రకమైనటువంటి స్తుతశాస్త్రములు ఉంటాయి. ఆ రకంగా ఆ ఉదరస్థానమైనటువంటి విష్ణుమూర్తికి ఉదరస్థానమైనటువంటి సదోమంటప నిర్మాణం జరిగింది. ఆ తర్వాత హవిర్ధానము అంటే ఈ యాగానికి కావలసినటువంటి సోమరసం ముఖ్యమైనటువంటిది అని చెప్పుకున్నాం. ఆ సోమరసాన్ని ఎప్పటికప్పుడు ఆయా సమయంలో మంత్రపూర్వకంగా దంచి సోమతీగను దంచి రసం తీసుకోవడం, ఆ తీసుకున్న ఉదకములు ఉంచుకోవడం, ఆయా దేవతలకు సంబంధించినటువంటి గ్రహములు అనేటువంటి పాత్రముల్లో పాత్రల్లో ఆ రసమును తీసుకుని మంత్రములతో తీసుకుని ఉంచటము, వీటన్నిటినీ ఉంచుకునేటువంటి స్థలాన్ని హవిర్ధాన మంటపము అంటాము. అది విష్ణుమూర్తికి శిరస్సు వంటిది అని వేదం చెప్తున్నది. శిరోవా ఏతజ్ఞస్య యద్ధవిర్ధానం ప్రాణ ఉపరవా. అక్కడ సోమరసము దంచే చోట నాలుగు బిలములు ఉంటాయి, అవి ప్రాణస్థానములుట. అంటే మనకి శరీరంలో నాసికారంధ్రములు, చక్షు చక్షుష రంధ్రములు ఎలా అయితే ముఖ్యమైనటువంటివో అంత ముఖ్యమైనటువంటి ఆ రంధ్రములు విష్ణుమూర్తికి. దాని మీద రెండు పలకలు, చెక్క పలకలు ఉంచుతారు, అవి దవడస్థానము అని చెప్పి చెప్తూ ఉన్నది. శిరోబా ఏతజ్ఞస్య యద్ధ విర్ధానం ప్రాణ ఉపరవ హను అధిశవణే జిహ్వా చర్మ. ఆ దంచేటువంటి నాలుగు రాళ్ళు ఉంటాయి. ఆ నాలుగు రాళ్ళు కూడా దంతస్థానములట విష్ణుమూర్తికి. గ్రావాణోదంతాహ అని ఆ రకంగా వేదం చెప్తూ ఉన్నది. పూర్వం చెప్పుకున్నాం, యాగము జరిగేటువంటి వేది మొత్తం కూడా భూమండలంలో కల్లా అత్యంత ఉత్కృష్టమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రదేశము అని. ఎందుకనంత ప్ర పరిశుద్ధమైన ప్రదేశం అయింది అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి శరీరమే ఇది కాబట్టి అది అంత పర పరమ పవిత్రమైనటువంటి స్థలం అయినది. అట్లాంటి సదోమంటప నిర్మాణం, హవిర్ధాన మంటప నిర్మాణం, ఆ తర్వాత ముఖ్యమైనటువంటి ఆహుతులన్నీ ఇచ్చేటువంటి హోమ గుండమును ఉత్తరవేది అని అంటాము. ఆ ఉత్తరవేది విష్ణుమూర్తికి నాసికాస్థానం. అంటే నాసిక మనకి ప్రాణాధారం ఎలాగో ప్రాణాపాన వాయువులను మనకి ఎలా సంచరణ చేస్తూ వాటి ద్వారా ఎంత ప్రాణాధారమో ఆ విష్ణుమూర్తికి ఆ ఉత్తరవేది కూడా అంత ప్రాణాధారం నాసికాస్థానం. ఎందుకని అంటే ఇతఃప్రధానం దేవ ఉపజీవంతి అమృత ప్రధానం మనుష్య ఉపజీవంతి అని పూర్వం చెప్పుకున్నాం. ఇక్కడ ఇచ్చేటువంటి ఆహుతులే దేవతలందరికీ కూడా ఆధారము. అట్లా ఇచ్చిన ఆహుతుల ద్వారా తృప్తి చెందిన దేవతలే మనల్ని అనుగ్రహిస్తారు అని. అటువంటి ముఖ్యమైనటువంటి దేవతలకు కూడా ఆ ప్రాణాధారభూతమైనటువంటి హవిస్సులు అందులో ఇవ్వబడతాయి కాబట్టి ఆ ఉత్తర వేది అనేటువంటి వేదిక ప్రాణాధారమై నాసికోత్తర వేది ఉదరం వై సదహ అని ఇటువంటి వేదిక నిర్మాణం అంతా కూడా నిన్న జరిగింది. అటువంటి శాలా నిర్మాణం అయిన తర్వాత ఇందాక చెప్పుకున్నట్లుగా అగ్నిశోమి దేవతలకు ప్రధాన యాగం జరిగింది. ఇంకా గొప్ప విశేషం ఏంటి అంటే సోమయాగమే అత్యంత కళ్యాణవహమైనటువంటి లోక కళ్యాణమైనటువంటి కార్యక్రమం అయితే దీంట్లో కాఠకము అని చెప్పేటువంటి ఒక ప్రక్రియని అనుషంగం చేసి చేయటం అనేది ఇంకా అత్యంత ఉత్కృష్టమైనటువంటి విశేషము. కాఠకము అంటే ఏంటి అంటే చిన్న చిన్న గులకరాళ్లను మంత్రములతో ధ్యానం చేసి ఆ ధ్యానం చేసిన రాళ్లను అక్కడ ఉపధానం చేసి దాని మీద అగ్నిని విహరించి దాని మీద ఈ హోమములన్నీ చేస్తారు. కాఠకములు చాలా ఉత్కృష్టంగా చాలా గొప్పవిగా కనిపిస్తూ ఉంటాయి. సహజంగా వేదంలో కర్మ కనిపిస్తూ ఉంటుంది, వేద అంతంలో ఉన్నటువంటి ఉపనిషత్తుల్లో బ్రహ్మజ్ఞానం కనిపిస్తూ ఉంటుంది. ఈ కాఠకములో ఈ కర్మ బ్రహ్మస్వరూపము ప్రత్యక్షంగా అంటే ఒక మెట్టులాగా బ్రహ్మని ఎలా తెలుసుకోవాలి అనేటువంటి ఒక సాధనముగా ఆ బ్రహ్మ ఎవరు అనేటువంటి దాన్ని మనం సుస్పష్టంగా తెలుసుకునే విధంగా ఆ సూర్యనారాయణ పరము పరబ్రహ్ముడే సూర్యనారాయణమూర్తే పరబ్రహ్మగా మనకి అనేక విధములుగా కీర్తన కనిపిస్తూ ఉంటుంది అక్కడ ఆ కాఠకముల్లో. అటువంటిది నాచికేత కాఠకం అనేటువంటి దాన్ని ఉపదానం చేసి నాచికేత కాఠకంలో అనేక రకములైనటువంటి కాఠకములు ఉన్నాయి. దాంట్లో పరమాత్మని ఎన్ని రకాలుగా ధ్యానం చేయవచ్చో అన్ని రకాలుగాను ధ్యానం, తద్వారా పరమాత్మని మనం ఆయన ఉనికిని ఆయన యొక్క వ్యా వ్యాప్తిని తెలుసుకునేటువంటి అవకాశాన్ని, ఆయన సంచారాన్ని తెలుసుకునే అవకాశాన్ని ఆ కాటకాల్లో విస్తృతంగా మనకి వేదం చెప్పింది. ఈ కాటక విశేషం ఏంటంటే సావిత్ర కాటకం అనేటువంటి ఒక కాటకం ఉన్నది. దాంట్లో సూర్యనారాయణమూర్తిని కాలరూపకంగా ధ్యానం చేస్తే ఈ యొక్క నాచికేత కాటకంలో సమస్త లోకంలో ఉండేటువంటి సమస్త పదార్థ రూపకంగా ధ్యానం చేయడం కనిపిస్తూ ఉంటుంది. మొట్టమొదటి మంత్రం కాటకంలో లోకోసి స్వర్గోసి అనంతోస్య పారోసి అక్షితోస్య క్షయ్యోసి తపసః ప్రతిష్ఠా త్వయీదమంతః విశ్వం యక్షం విశ్వం భూతం విశ్వగోసుభూతం విశ్వస్య భర్తా విశ్వస్య జనయితా తంత్వోపదధే కామదుఘమక్షితం ప్రజాపతిస్వా సాధయతు తయా దేవతయాంగరస్వధ్రువాసీదా అని ఆ రా ఆ గులకరాయిని ధ్యానం చేస్తూ, అంటే గులకరాయిలో ఉన్నటువంటి పరమాత్మని ధ్యానం చేస్తూ, గులకరాయి ఎందుకు పెట్టాలి, వేరే రాయి ఎందుకు పెట్టకూడదు అంటే ఇంద్రుని యొక్క తేజస్సు ఒకానొక సమయంలో మూడు రకాలుగా విభజింపబడి ఒకటి శర్కరా రూపకమైనదిట, అది అందుకే వజ్రతుల్యమై ఇంద్రస్వరూపమై ఉన్నదట ఆ శర్కర అనేటువంటిది. వజ్రో వై శర్కరా అని ఆ వజ్రస్వరూపమై అంటే వజ్రం వంటి పరమ తీక్ష్ణమైనటువంటి శక్తియుక్తమైనటువంటిది అయిందిట ఆ గులకరాయి. అందుకని దాంట్లో పరమాత్మ శక్తి అంతా కేంద్రీకృతమైనటువంటి ఆ గులకరాయిలో పరమాత్మని ధ్యానం చేస్తూ ఏముంటుందంటే ఈ మంత్రం, లోకోసి స్వర్గోసి, మొట్టమొదటిగా సమస్త లోకములన్నీ కూడా నీ యందే ఉన్నాయని ధ్యానం చేస్తూ విశేషంగా స్వర్గరూపాన్ని స్వర్గాన్ని కలిగించేదానివై ఉన్నావు, అంటే పుణ్యప్రదమై దానివై ఉన్నావు. లోకోసి స్వర్గోసి అనంతోస్య పారోసి, కనిపించడానికి గులకరాయి రూపంగా ఉన్నా కూడా నువ్వు నీ శక్తి సూక్ష్మ రూపంగా నీవు అనంత రూపమై ఉన్నావు, విశ్వమంతా వ్యాపించి ఉన్నావు. అనంతోస్య పారోసి అక్షితోస్య క్షయోసి, కాబట్టి నీకు ఎప్పటికీ కూడా నాశం అనేటువంటిది అంటే కనిపించకపోవటం, నాశం అనేటువంటిది. పరమాత్మ ఎప్పుడూ కూడా బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని పరమాత్మ ఎప్పుడూ కూడా నిత్యంగా ఉంటూ ఉంటాడు. ఆయన్ని మనం తెలుసుకోవడమే మనకి తెలియక అశాశ్వతంగా భావిస్తూ ఉంటాం. అటువంటి అనంతోస్య పారోసి అక్షితోస్య క్షయోసి, అటువంటి నాశము లేనటువంటి పరమాత్మ స్వరూపమై ఉన్నావు. తపస ప్రతి అక్షితోస్య క్షయోసి తపస ప్రతిష్ఠ, భూమండలంలో ఏవైతే ధ్యానింపదగినటువంటి ధ్యానింపతగినటువంటి ప్రదేశములు, ఆకారములు, రూపములు, దేవతలు ఉన్నాయో వాటన్నిటికీ నువ్వు స్థానమై ఉన్నావు, అవన్నీ నీవే అయి ఉన్నావు. తపస ప్రతిష్ఠ త్వయీదమంతః, అవన్నీ కూడా నీలోనే ఉన్నాయి. విశ్వం యక్షం విశ్వం భూతం విశ్వగోసు భూతం, అదే చెప్తూ ఉన్నది. ఏదైతే గురువులు పూజ్యనీయమైనటువంటి దేవతలు ఉన్నాయో వాటి రూపము నువ్వు అయి ఉన్నావు. విశ్వం యక్షం విశ్వం భూతం విశ్వగోసు భూతం త్వయీదమంతః విశ్వస్య భర్త, అందువల్ల నీవు ఈ జగత్తును మొత్తం పరిపాలించే దానివై ఉన్నావు. అంటే ఆ పరమాత్మనే ఆ రాయిలో ధ్యానం చేస్తూ నువ్వు జగత్తు మొత్తం పరిపాలించే దానివై ఉన్నావు. విశ్వస్య భర్త విశ్వస్య జనయిత, జరిగిన సృష్టిని జరగబోయే సృష్టిని కూడా సృష్టించే దానివై ఉన్నావు. అంటే రాయిలో పరమాత్మను ధ్యానం చేస్తూ ఆ పరమాత్మ స్వరూపమై ఉన్నావు. ఇటువంటి నిన్ను ఎవరు ఇక్కడ పెట్టగలరు, ఎవరు ఉంచగలరు అంటే ఆ పరమాత్మే నిన్ను ఉంచగలడు తప్ప మాలాంటి మనుష్య మానవ సామాన్యులు నిన్ను ఇక్కడ ఈ మంత్రంతో నిన్ను స్థాపన చేయటం అంటే మా శక్తి అవ్వదు. కానీ నిన్ను నీవే స్థాపన చేసుకున్న భావంతో ప్రజాపతి స్వాసాదయతు తయా దేవతయాంగిరస్వధ్రువాసీద అని చెప్పి అలా అనేక రకములైనటువంటి మంత్రములతో ఆ రాళ్లను ఉంచి దాని మీద మనకి విశ్వ కళ్యాణమైనటువంటి యాగమును చేయటం జరుగుతూ ఉన్నది. ఈరోజు సుత్యాహస్సు అంటే ఈరోజు ఉదయమే ప్రారంభించి మూడున్నర గంటల దగ్గర నుంచి కూడా ప్రారంభం చేసి అనేక కార్యక్రమాలు ఒక్కొక్క దాన్ని వివరించుకుంటూ వెళ్తే చాలా విశేషంగా వివరింపబడ చెప్ప చాలా సమయం పడుతుంది. అనేక విశేషములు ఉన్నాయి. దాంట్లో సూక్ష్మంగా ప్రాతరనువాక అనేటువంటిది రాత్రికి పగటికి సంబంధించినటువంటి కాలాన్ని దాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి దేవతల్ని ధ్యానం చేసి తద్వారా ఆ కాలాన్ని పరిపుష్టం చేసి కాలం ద్వారా మనల్ని పరిపుష్టం చేయడానికి ప్రాతరనువాక అనేటువంటి ప్రక్రియ ద్వారా అగ్నిని, అశ్వినీ దేవతల్ని, మనకి సూర్యకిరణాల్లో ప్రధానమైనటువంటి రెండు కిరణాలు అవే అశ్వినీ దేవతలుగా చెప్పబడతాయి. అవి మనకి ఎప్పుడూ కూడా ఆరోగ్యాన్ని కల్పిస్తాయి. అటువంటి అశ్వినీ దేవతల్ని సూర్యపత్నిగా భావన చేస్తూ ఉంటే ఉషఃకాలం, ఆ కాలం చాలా తేజోవంతమైనటువంటిది. ఆ కాలంలో లేచి కనుక మన కాలకృత్యములు నెరవేర్చుకోవడం, ఏమన్నా ధ్యానము కానీ విద్యా పఠనం కానీ, పూర్వం మనకు తెలిసి తెల్లవారుజామున లేచి చదువుకోవడం ఎందుకంటే ఆ సమయంలో చదువుకుంటే కనుక చాలా జ్ఞాపకము, తేజం, ఉత్తేజం కలుగుతుంది. ఆ రకమైనటువంటి ఉషఃకాలాన్ని సూర్యుడిని ధ్యానం చేసుకున్న తర్వాత ఆ తర్వాత గ్రహములు అభిషేకం చేసుకోవడం. ఈ రోజు కా ఈ పూటకి మూడు సవనములు ఉంటాయి. ప్రాతఃసవనము, మధ్యాహ్న సవనము, తృతీయ సవనము అని. ప్రాతకాలానికి కావలసినటువంటి దేవతలకు సంబంధించినటువంటి గ్రహములు అనేటువంటి పాత్రలో ఆ దేవతలకు సంబంధించినటువంటి సోమరసాన్ని తీసుకుని ఉంచడం. ఆ తర్వాత అశ్వినీ దేవతలు ఒకానొక సమయంలో అపవిత్రులయ్యారట. పూర్వం చెప్పుకున్నాం, దేవతలు కూడా పవిత్రులు కాకపోతే యజ్ఞానికి అర్హత లేదు వారికి కూడా. అటువంటి అశ్వినీ దేవతలు ఒకానొక సమయంలో అపవిత్రులైతే వారిని కూడా శుద్ధి చేసే యజ్ఞానికి భాగం కల్పించారు. అటువంటి ఆ బహిష్పవమానం అనేటువంటి ప్రక్రియ ద్వారా అశ్వినీ దేవతలను శుద్ధి చేసి వారికి పా పవమానం కల్పించి, అంటే వారిని పునీతుల్ని చేసి తద్వారా మనల్ని పునీతుల్ని చేయటం. దేవతలకి పునీతత్వం ఏంటి అంటే ఎప్పుడూ మనలో సంచరించేటువంటి విశ్వవ్యాప్తమైనటువంటి దేవతలకు పవిత్రత చేకూరటం అంటే తద్వారా మనకి పవిత్ర చేకూరటం అని అర్థం. అట్లా ఆ అశ్వినీ దేవతలకి పవిత్రత చేకూర్చి ఆ దేవతలకి యజ్ఞంలో భాగం కల్పించి తద్వారా మనకి పవిత్రత ఆరోగ్యత కలిగించేటువంటి ప్రక్రియ ఆ బహిష్పమానం అనేటువంటిది ముగిసింది. ఆ తర్వాత ఈ రోజుకి ఈ అత్యగ్ని అప్తోర్యామానికి అత్యంత ప్రధానమైనటువంటి దేవత సరస్వతి. సరస్వతి మనకి తెలుసు, మనకి బ్రహ్మ సరస్వతులుగా తెలుసు. వారే సృష్టికి కారణము, వారే సృష్టిని నిర్వహించేవారు, సృష్టినంతా ఉద్భవించేవారు. సరస్వతి మనకి భౌతికంగా కూడా సరస్వతీ నది యొక్క సాంప్రదాయము, సరస్వతి యొక్క నాగరికత మనకి మొట్టమొదటిది. అక్కడి నుంచే నాగరికత అనేటువంటి ఉద్భవించింది. చరిత్ర మనకి ఎన్ని రకాలుగా చెప్పినా కూడా సరస్వతీ నది ఆ ఆ నీటు ఆ జ్ఞానమే మనకి మనకి ఈ భువనాన్ని అంతటినీ కూడా నడిపించింది. అదే ఇక్కడ మనకి ఆ మంత్రంలో కనిపిస్తూ ఉంటుంది. ఏకాచేతత్ సరస్వతి నదీనామంటూ నదీ రూపకంగా నువ్వు నదిగా గిరిగా ఈ మనుషులందరినీ భువనాలను అందరినీ నడిపిస్తున్నావు అని చెప్పి ఆ సరస్వతీదేవిని ముందరగా ధ్యానం చేసుకుని ముందరగా సరస్వతీదేవికి ఆ హవిర్యాగం చేసుకోవడం జరిగింది. ఇంకా అనేకమైనటువంటి యాగములు ముందు ముందు జరగబోతాయి. ప్రధానంగా ఇప్పుడు సవనీయ పురోడాశ యాగం జరుగుతుంది. ఈ ప్రాతస్సవనానికి సంబంధించినటువంటి దేవతలకి పురోడాశ ద్రవ్యములను ఆహుతి ఇవ్వటం, తర్వాత ద్విదేవత్య యాగములు జరుగుతాయి. ద్విదేవత్యములు అంటే ఐంద్రవాయువం, మైత్రావరణం, ఆశ్వినం. ఆ ఇంద్రవాయువులు ఇద్దరు ఆ ద్విదేవత్య యాగం వలన, ఐంద్రవాయవ యాగం వలనే మనకి లోకం మొత్తటికి అంతటికీ కూడా వాక్కు అంటే వ్యాకరణం చేయబడినటువంటి, అంటే సంస్కృతం సంస్కరింపబడినటువంటి వాక్కు వచ్చింది అని మనకి శృతి చెబుతూ ఉన్నది. అలాగే మిత్రావరణం వలనే అహోరాత్రములు అనేవి ఏర్పడ్డాయని, ఇదివరకు మొత్తం ఒకే రకంగా ఉండేదని, అశ్విని దేవతల వలనే మనకి శ్రోత్రం అంటే చెవులు పనిచేయడం, అదే రకంగా సర్వ ఇంద్రియములు శ్రోత్రాన్ని అనుసరించి సర్వ ఇంద్రియములు పనిచేయడం జరుగుతూ ఉన్నవని, తర్వాత ఋతుగ్రహములు అంటే పన్నెండు గ్రహములు హోమం చేస్తారు, వీటి వల్లనే మనకి పన్నెండు నెలలు కూడా సమంగా నడుస్తాయని, వాటి వల్లనే మనకి పరిపుష్టి కలిగింది అని. ఆ తర్వాత స్తుతశస్త్రములు, ఇందాక చెప్పుకున్నటువంటి స్తుతము శస్త్రము, ఇవే అత్యంత ప్రధానమైనటువంటివి. స్తుతము అంటే samavedam తో ఆ దేవతని ఆయా సమయంలో దేవతని ధ్యానం చేయటం, స్తోత్రం చేయటం. శస్త్రము అంటే ఋగ్వేద మంత్రములతో ఆ దేవతని ఆహ్వానం చేయడం, యజుర్వేద మంత్రంతో ఆ దేవతలకి హవిస్సు ఇవ్వడం, ఇటు ప్రధానమైనటువంటి ప్రక్రియ ఈ పూట నడుస్తుంది. ఇప్పుడు మొదలుకొని ఈరోజు మొత్తం. అలాగే అప్తోర్యామ విశేషం ఏంటి అంటే, రాక్షసులు రాత్రిపూటని ఆధారం చేసుకుని అక్కడ వాళ్ళు విజృంభించి సంపదనంతా కూడా హరిస్తారు కాబట్టి వారు రాత్రి పర్యాయిలో అనేటువంటి స్తోత్రముల చేత రాక్షసులను జయించడం జరిగింది. అలా అటువంటి రాత్రి పర్యాయులు, అలాగే ఇందాక చెప్పుకున్నటువంటి కాల సంబంధమైనటువంటి దేవతలు ప్రత్యేకంగా మన భూమండలాన్ని మొత్తం కూడా నడిపిస్తూ పోషిస్తూ ఉన్నటువంటి సూర్యనారాయణకి సంబంధించినటువంటి ఆశ్విన శస్త్రము అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత అతిరిక్తోక్తి అనేటువంటి శస్త్రం అంటే దేవతలందరూ కూడా ఈ రక్షించిన దాన్ని శాశ్వతమైన రక్షణ కల్పించడానికి ఈ అప్తోర్యామాన్ని ఉపయోగించారు. అట్లా మన సమస్త సంపదలకి ప్రాణములకి రక్షణ కలిగించేటువంటి ఆ అతిరిక్తోక్తి శస్త్రము, ఇవన్నీ కూడా రేపు ఉదయం దాకా నడుస్తాయి. ఆ తర్వాత అత్యంత పరమ పవిత్రమైనటువంటి యాగ సారం మొత్తం కూడా నిక్షిప్తమైనటువంటి అవభృత స్నానం అనేటువంటిది జరుగుతుంది. అన్నీ కూడా ఆయా సమయంలో ఇంకా వివరంగా వివరించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సవనీయ పురోడాశ యాగము, తర్వాత ద్వితీయోచ్చ యాగము, తర్వాత శుక్రామంతి గ్రహ ప్రచారం. శుక్రామంతులు అన్నా కూడా సూర్యచంద్రులే.
వారు కూడా లోకాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి యాగములన్నీ కూడా మనకు అర్థమైనా అర్థం కాకపోయినా దాన్ని చూడటం, దాన్ని వినటమే మనకి కళ్యాణం. కాబట్టి దాన్ని చూస్తూ తరిస్తూ వింటూ మనం ఆ యాగాన్ని పర్యవేక్షి చూస్తూ ఆ యాగంలో ఉండేటువంటి అనుగ్రహాన్ని, పరమేశ్వరుని అనుగ్రహాన్ని మనం పొందుదాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అయ్యా, చమసాధ్వర్యులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా ప్రార్థన.